Samartha Sadguru Sainath Maharaj key Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఇప్పుడు చెప్పబోయే ఈ సాయి మాట విన్నావంటే నీకు కావలసిన బదులనేది ఈ రాత్రికే దొరుకుతుంది. ఆలస్యం చేయకుండా విను తల్లి అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం అనేది మనకు తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ లోతు మనసులో దాక్కుని ఉన్న ఎన్నో ప్రశ్నలకు ఈరోజు నేను సమాధానం ఇస్తాను. నువ్వు ఆ ప్రశ్నలకు సమాధానం తెలియక సతమతమైపోతూ ఉన్నావు కదా. ఏం చేస్తే నా జీవితం బాగుపడుతుంది, ఏం చేస్తే నేను మంచి స్థాయికి వెళ్తాను, ఏం చేస్తే నేను అనుకున్నది జరుగుతుంది, నా కష్టాలన్నీ తీరేది ఎప్పుడు అని ఇలాంటివి సవా లక్ష ప్రశ్నలు నీ గుండె లోతుల్లో పాతుకుని పేరుకొని పోయి ఉన్నాయి. వీటన్నిటికీ ముగింపు కాలం అనేది తప్పకుండా ఈ రాత్రికే నీకు ఇస్తానమ్మా. ఎందువల్లంటే ఈ శుభదినాన, ఈ గురువారం రోజున నీకు ఏదో ఒక రూపంలో బదులు అనేది ఇస్తాను. ప్రశాంతంగా నువ్వు ఈ యొక్క నా సాయి సందేశాన్ని విని ప్రశాంతంగా నిద్రించు తల్లి. వీలైనప్పుడు తప్పకుండా నీ కోరిక తీరినప్పుడు నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకుంటావు. ఈ యొక్క సందేశం నీకు చేరవేయటానికి నన్ను దర్శించుకో అని చెప్పడమే నా ముఖ్య ఉద్దేశం. నీ మనసులోని భారం వల్ల నన్ను దర్శించుకోవాలి, నా ఆలయానికి రావాలి, అక్కడ వచ్చి నాకు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని అంతా వెళ్ళకక్కాలి అనే ఒక విషయాన్ని మర్చిపోయినావు బిడ్డ. ఈ మర్చిపోయిన సంఘటన నీకు గుర్తు చేయటానికి ఈరోజు ఈ సందేశం నీకు అందిస్తున్నాను. నీ బాధలు చెప్పుకోవటానికి, నీ కష్టాన్ని తీర్చటానికి నీకు ఎవ్వరూ లేరు. ఆ సంగతి నాకు తెలుసు. నా సన్నిధికి వచ్చావంటే నీ నీకు ఆరుదలుగా ఉంటుంది. అంతేకాకుండా నాకు నా బాబా అండగా ఉన్నారు అనే ఒక ప్రశాంతత, మన నెమ్మది అనేది నీకు దొరుకుతుంది బిడ్డ. అందుకోసమే నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకొని నీ మనసులోని భారాన్ని అంతా దింపుకో అని చెప్పి చెప్తున్నాను. ఎవరో లేరు, ఎవరో రారు అని నీకు తెలిసిన ఆ తెలిసిన మనపక్వాన్ని నువ్వు తీసుకోలేకపోతున్నావు. ఎవరో లేరే, నాది ఒక జీవితమేనా, ఏంటి బాబా నాకు ఇలాంటి బ్రతికిచ్చావు అని నీ మనసులో ఏదేదో ఒక దిగులు. ఆ దిగులుతో నీకు ఏ పని చేయాలన్నా తోచదు. అంతేకాకుండా దీనివల్ల నీకు ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. మనసు ప్రశాంతంగా ఉండనప్పుడు ఆహారం కూడా సరిగా తినలేవు కదా. అలాగే కంటి నిండా నిద్ర కూడా పోలేవు. ఇవన్నిటికీ కారణం ఎన్నెన్నో దిగుళ్ళు, ఎన్నెన్నో సమస్యలు.
ఒక్కటి గుర్తుంచుకో తల్లి, నువ్వు ఎప్పుడు కూడా నీ యొక్క ఆలోచనలు నీ కట్టుబాటులో ఉంచుకో. ఒంటరిగా ఏదేదో ఆలోచించుకుంటూ నీ మనసును నువ్వే పాడు చేసుకుంటున్నావు. నీ మనసు అనేది చెత్త కుప్ప చెప్పు కాదు కదా. నీ మనసు అనేది నీతోనే ఉంటుంది. అలాంటి మనసుని ఎప్పుడు కూడా కల్మషంగా లేకుండా ప్రశాంతంగా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అప్పుడే నువ్వు నీ ఆరోగ్యం అనేది బాగుంటుందమ్మా. అంతకాకు అంతేకాకుండా నీకు మనస్సు ప్రశాంతత రావాలి అంటే నీ ఆలోచనలని వ్యతిరేక ఆలోచనలతో దూరం చేసుకోవాలి. అనుకూలంగా ఆలోచించాలి. ఏదైతే నీకు వస్తుందో, ఏదైతే నీకు మంచి జరుగుతుందో ఇదే తలుచుకుంటూ ఉండాలి. ఆలోచనలకి ఎంతో శక్తి ఉంటుందని చాలాసార్లు చెప్పాను కదా. అలాంటి ఆలోచనలను నువ్వు సద్వినియోగంగా, అనుకూలంగా, మంచిగా, నీకు ఉపయోగకరంగా ఆలోచించుకున్నావంటే అవే జరుగుతాయి అని ఆ లోతు మనసులో దాక్కుని ఉన్న ఆ ఆలోచనలు నిజమవుతాయి. ఎప్పుడు కూడా నీ కళ్ళల్లో నీళ్ళనేవి తొణికిసలాడుతూ నీ కళ్ళు చెమ్మగా ఉండటమే నాకు గమనిస్తూ ఉంటాను. నీ కళ్ళే కాదు, నీ మనసు కూడా చెమ్మగానే ఉంటుంది. ఎందువల్లంటే తడితో నిండిన కళ్ళు ఎప్పుడు కన్నీటితో ఉంటాయనే కదా అర్థం. ఆ కన్నీటితో ఉండేటప్పుడు ప్రశాంతత అనేది ఎక్కడ ఉంటుంది? ఆ కంటికి నిద్ర అనేది ఎక్కడుంటుంది? ఇలాంటి రాత్రులు ఎన్నో గడిపినా నా బిడ్డకి ఇక నుంచి ఇలాంటి పరిస్థితి రాకుండా నేను చూసుకుంటానమ్మా. కాబట్టి ఈ విషయాలు నీకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టే ఈ రాత్రి నీ దగ్గరకు వచ్చి ఈ మాటలన్నీ నీకు తెలియపరుస్తున్నాను. ఏది కూడా మనసుకి దూరంగా ఉంచుకో. నిన్ను కష్టపెట్టే ప్రతి మాట, నిన్ను కష్టపెట్టే ప్రతి విషయం దూరంగా ఉంచు. నీకు ఏదైతే సంతోష సంతోషాన్నిస్తుందో దాన్ని మాత్రమే దగ్గరకు తీసుకో. అంతేకాని నీ మనసుని కావాలని బాధ పెట్టేందుకు ఎవరైనా ప్రయత్నించినప్పుడు వాళ్ళకి దూరంగా వెళ్ళాలి కదా. అదేవిధంగా నీ ఆలోచనల వల్ల, నీ బాధల వల్ల నీ మనసు గాయపడుతుంది అన్నప్పుడు ఆ యొక్క విషయాలని దూరంగా ఉంచటంలో తప్పు లేదు కదా. దూరంగా ఉంచాల్సిన అవసరం ఎంతో ఉంది. నీ ప్రమేయం లేకుండా నీకు వచ్చే బాధకి నువ్వు బాధ్యురాలివి కావు కదా. కాబట్టి నువ్వు ఇక జరిగిపోయేది గురించి సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉంటుంది అనే ఒక నమ్మకాన్ని పెంచుకో. అలా కాకుండా నీ మనసు ఒక అలజడకు గురైనప్పుడు నా సన్నిధికి రా. నా సన్నిధిలో మనస్ఫూర్తిగా మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ధ్యానం చేయి. ఈ సాయినామాంతో ధ్యానం చేయి, నీకు ప్రశాంతత లభిస్తుంది. నీకు సమస్యలు, నీ ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నావో ఆ సమస్యకి ముడివు కూడా, ముగింపు కూడా తప్పకుండా వస్తుంది. కాబట్టి వీలైనప్పుడల్లా నా సన్నిధికి వస్తుండే తల్లి. ఎప్పుడు కూడా నా బిడ్డ కోసం ఈ ద్వారకామాయి స్వాగతం పలుకుతూనే ఉంటుంది. నా బిడ్డ కాలు పెడితే ఈ ద్వారకామాయి ఎంతో సంతోషపడుతుంది. కాబట్టి నా సన్నిధికి వస్తావు కదూ.
ఎలాంటి మన కష్టం ఉన్నా నేను తొలగిస్తానమ్మా. ఇక ఆ మన కష్టం తొలగిపోయిందంటే నీకు రాబోయేది మంచి కాలం, సంతోషమైన కాలం. నీ మనసు అలజడికి గురవ్వకుండా సంతోషంగా ఉంది అన్నప్పుడు నీ జీవితంలో కూడా సంతోషం ఒకటికి వంద రెట్లు రెట్టింపు అవుతాయి. నువ్వు ప్రశాంతంగా, ధైర్యంగా, నమ్మకంగా ఉన్నప్పుడు నువ్వు జీవితంలో ఏదైతే అందుకోవాలనుకుంటున్నావో అది తప్పకుండా నువ్వు అందుకునే యోగం అనేది నీకు కలుగుతుంది. నిన్ను చూసి ఎవరైతే దూరం జరిగారో, నిన్ను ఎవరైతే వచ్చి దగ్గర చేర్చుకోకుండా దూరం పెడుతున్నారో వాళ్ళందరికీ నీ గెలుపుతోనే సమాధానం ఇవ్వాలి. ఆ గెలుపు రావటం కోసం నీ సాయశక్తులా ప్రయత్నించాలి. వస్తుందా రాదా అనే ఒక అనుమానం పెట్టుకోకుండా ఖచ్చితంగా సాధిస్తాను అనే ఒక నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇక దేనినైనా సాధించగల మనోధైర్యం కోసం నువ్వు ధ్యానం చేస్తూ ఉండు. వ్యతిరేక ఆలోచనలు మానేసి ఇతరుల గురించి, ఇతరుల మాటల గురించి పట్టించుకోకుండా ఎప్పుడు కూడా నీ గురించి, నీ భవిష్యత్తు గురించి, నీ కుటుంబం గురించి, నువ్వు ఎలా సంతోషంగా ఉండాలో దాని గురించి మాత్రమే ఆలోచించు. అప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉంటే నీ మనసు కూడా సంతోషంగా ఉంటుంది. ఏదైనా సాధించే ఒక నీకు ధైర్యం వస్తుంది. అంతేకాకుండా అవకాశాలు కూడా అనుకూలంగా మారుతాయి. ఇప్పుడు కూడా అవకాశాలు అనేవి కాలం నీకు కల్పిస్తూ ఉంటుంది. భగవంతుడు నీకు ఆ అవకాశాలను ముందు పెడుతూ ఉంటాడు. కానీ నీ మనసున్న అలజడిలో, నీ మనసు ఉన్న ఆ యొక్క ప్రశాంతత లేని ఒక ఉక్కిరి బిక్కిరైన ఒక స్థితిలో ఉన్నప్పుడు ఏది కూడా నువ్వు అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేవు. ఏది మంచిదో ఏది చెడ్డదో అనేది ఒక తీర్మానానికి రాలేవు తల్లి. అలాంటప్పుడు నీకు లక్ష్యం సాధించే ఒక అవకాశం వచ్చింది అనే తెలియకుండా పోతుంది. కాబట్టి ఏదైనా సరే ముందు లక్ష్యాన్ని చేరేందుకు ఆ ఒక అడుగు ముందు అడుగు వేయి తల్లి. దాని తర్వాత దైవం నిన్ను పదింతలు ముందుకు నడిపిస్తూ ఉంటుంది. ఈ సాయిని నమ్ముకున్నావు కదా, ఈ సాయి తప్పకుండా నీకు కావలసిన అదృష్టం, నీకు కావలసిన సంపద అన్నీ నేను కల్పిస్తాను. నీకు మనోధైర్యంతో పాటు నీ చిరకాల కోరిక కూడా నేను నెరవేర్చి పెడతాను కదా. నమ్మకాన్ని వదలకు, అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి ఈ సాయి సర్వదా నీతోనే ఉన్నాను కదా. నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.